ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికిడిది భాగవతమడ పలికించెడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట, పలికెద వేరుండుగాధ పలుకగనేలా. తల్లి దేవహూతికి కపిలుడు భక్తి యోగాన్ని వివరిస్తూ ఉన్నాడు. ఏం చెప్తున్నాడు ఆయన? అమ్మా, ఇప్పటిదాకా నేను చెప్పిన కళ్యాణ గుణ అనంత కళ్యాణ గుణాలే కాకుండా సద్భక్తితో ఉండేటువంటి వాడు సదాచార సంపన్నుడు, సత్క్రియాపరుడు, సద్భావనాపరుడైనటువంటి వాడు సకల శుభాల్ని పొందుతూ ఉంటాడు. అలాంటి భక్తులే నన్ను సునాయాసంగా చేరుకుంటారు. అనిశము సర్వభూత హృదయాంబుజవర్తి అనందనర్చు ఈసు నను అవజ్ఞ చేసి మనుదండగి మత్పితాత్రిమార్చనా విడంబనమున మూఢుడై ఉచిత భక్తిని నన్ను భుజింపడేని అమ్మనుజుడు భస్మకుండమున మానక వేల్చిన ఎట్టివాడగున్. అమ్మా, సమస్తమైన జీవుల హృదయాలలో, హృదయ కమలాలలో అంతర్యామిగా నేను ఉన్నాను. అలాంటి సర్వేశ్వరుడైనటువంటి నన్ను, శ్రీమన్నారాయణని నన్ను అలక్ష్యం చేసి కేవలం నా విగ్రహాలను మాత్రమే ఆడంబరంగా అలంకరించుకుంటూ పూజిస్తూ ఉన్నట్లుగా నటిస్తూ లోకాన్ని మోసగించేటటువంటి వాడు మూర్ఖుడు అన్నాడు. అవజ్ఞ చేసి. అట్లా కాకుండా అచంచలమైన భక్తితో నన్ను ఆరాధించకుండా ఉండేవాడు, వాడు ఎన్ని ఆడంబరాల కోసంగా ఎన్ని హంగామాలు చేసినా లోకంలో మనం చూస్తూ ఉంటాం కదా. వాళ్ళ పూజా మందిరాలు చూద్దామంటే చాలా ఘనంగా ఉంటాయి, గొప్పగా ఉంటాయి. కానీ వాటి ఏం నిజంగా ఆసక్తి లేదు. చూచే వాళ్ళ కోసంగా చేసే ఏర్పాట్లు తప్ప తాను మనస్ఫూర్తిగా చేసే విధంగా ఉండవు. అలాంటి నన్ను కుటిలంగా భావించి ఆరాధించేటటువంటి వాడు పూజలన్నీ కూడా బూడిదలో పోసినటువంటి ఏమంటాం పన్నీరులాగా, అంటే బూడిదలో పోసిన హోమ ద్రవ్యాలలాగా నిరర్ధకాలు అన్నాడు. ఆ మనుజుడు భస్మకుండమున మానగ వేల్చిన ఎట్టివాడగున్ అని చెప్పాడు. అమ్మా, నేను సమస్త జీవుల్లో కూడా అంతర్యామిగా ఉన్నాను. అలాంటి నా యందు మిగిలిన జీవరాశుల యందు భేద దృష్టి కలిగినటువంటి మాయావులై విరోధభావంతో మెలిగే వారికి అశాంతస్య కుతః సుఖం, వాళ్ళ మనశ్శాంతి ఉండదు అన్నాడు. అలాంటి కుటిలాత్ములు ఎంతో డబ్బు ఖర్చు పెట్టి అట్టహాసంగా ఆడంబరంగా నాకు పాదపూజలు చేసినా నేనేమీ సంతోషపడను, నేనేమీ తృప్తి పడను అని చెప్పి తన తల్లితోటి మహానుభావుడైనటువంటి కపిలాచార్యుడు అంటున్నాడు. ఇలా విశేషం, రాజమండ్రిలో ఉండే మహాభాగవతోత్తముడు, అనేక గ్రంథాలు రాసినటువంటి వాడు శ్రీమాన్ పూర్ణచంద్రరావు గారు, కనమర్లపూడి పూర్ణచంద్రరావు గారు ఈవేళ మన సత్సంగానికి రావడం కూడా విశేషం. వారు వారి శ్రీమతి వారిద్దరు కూడా చాలా ఆదరణీయులు. నిరంతరం కూడా హరినామస్మరణ తప్ప రెండో పని చేయరు వాళ్ళు. ఎన్ని మహాక్షేత్రాలు ఉన్నాయో అన్ని మహాక్షేత్రాలను కూడా చక్కగా దర్శించినటువంటి వాళ్ళు, 10 మందికి దాన ధర్మాలు చేసేటటువంటి వాళ్ళు, ఎవరూ శోధించినటువంటి సాధనతోటి కొన్ని గ్రంథాలు రాసి లోకంలో ఉచితంగా పంచిపెట్టిన మహానుభావుడు శ్రీమాన్ కనమల్లపూడి పూర్ణచంద్రరావు గారు, కనగర్ల పూర్ణచంద్రరావు గారు రిటైర్డ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో
కనగర్ల 29 ఏళ్ళు అయిందండి.
రిటైర్ అయ్యి 30 ఏళ్ళు కావస్తున్నది. ఇంకో 30 ఏళ్ళ దాకా ఇబ్బంది లేదు అంటున్నాడు ఆయన. భగవద్ రామానుజు 120 సంవత్సరాలు విరాజమానులై ఉన్నారు కాబట్టి వారికి ఇంకా 35 సంవత్సరాలు 36 సంవత్సరాల పాటు అవిచ్ఛిన్నంగా ఈ భగవత్ కైంకర్యం చేసే భాగ్యం భగవంతు ప్రసాదించాడు. ఈవేళ మన సత్సంగాన్ని వాళ్ళు రావడం కూడా మనకు సంతోషం. మనం కంటిన్యూ చేస్తాం. ఇప్పుడు కపిలాచార్యుల వారు వాళ్ళ అమ్మగారికి చెప్తున్నారు, అమ్మ చెప్పు, నా మాట విను. ఏంటంటే రాళ్ళు రప్పల కంటే చైతన్యం ఉన్నటువంటి చెట్లు చేమలు గొప్పవి. స్పర్శ జ్ఞానం గల చెట్ల కంటే రసజ్ఞానం అంటే రుచి చూచేటటువంటి శక్తి ఉన్నటువంటి క్రిమికీటకాదులు ఇంకా గొప్పవి. వీటికంటే గంధజ్ఞానం అంటే వాసన చూచే శక్తి ఉన్నటువంటి ఇంకా శ్రేష్టమైనటువంటివి. వీటికంటే శబ్దజ్ఞానం ఉన్నటువంటి అంటే వినగలిగే శక్తి ఉన్నటువంటి జీవులు ఇంకా గొప్పవి. ఇలాంటి శబ్దజ్ఞానం గలవాడి కంటే రూపజ్ఞానం అంటే లోకాన్ని చూడగలిగేటటువంటి ప్రజ్ఞ, ఆ శక్తి గల కాకులు ఇంకా గొప్పవి. వాటికంటే ఎన్నో పాదాలు ఉన్నటువంటి దాన్ని ఏమంటాం, కాళ్ళ జరులు ఇంకా గొప్పవి. ఆ ఎన్నో పాదాలు ఉన్నటువంటి ఆ జంతువుల కంటే చతుష్పాతులు అంటే 4 పాదాలు కలిగినటువంటి ఆవులు మొదలైన జంతువులు అంతకంటే గొప్పవి. అంతకంటే 2 పాదాలు ఉన్నటువంటి మానవులు ఇంతకంటే గొప్పవాళ్ళు. వీళ్ళలో 4 తెగలు ఉన్నాయి అని చెప్పాడు. తలప చతుష్పదులధికులు బలకొని మరి వానికంటే పాదద్వయము ముంగల మనుజులు అలఘుతములు.
ఇమ్ముల వారల ఎందు వర్ణములు నాలుగరయన్. ఇలాంటి నాలుగు రకాల ఇలాంటి మానవుల్లో అంటే ఉత్తమోత్తమైనటువంటి జీవరాశిలో ఉత్తమోత్తమ జీవరాశి ఎవరు అంటే మానవుడే. వాళ్లలో నాలుగు రకాల వాళ్ళు ఉన్నారు అని చెప్పాడు. ఎవరు వాళ్ళు అని అడిగాడు ఆయన. వాళ్ళమ్మ అడిగింది. తలప అవగా ఆలోచిస్తే తలప బ్రాహ్మణులోత్తములు, వారి కంటెను వేదవేత్తులు, వేద విధుల కంటే విలసిత వేదార్థ విధులు, వారల కంటే సమధిక శాస్త్ర సంశయము మాన్పు మీమాంసకులు, మరి మీమాంసకుల కంటే నిజధర్మ విజ్ఞాన నిపుణులు, అరయ సద్ధర్మపరులు, ధార్మికుల కంటే ఉత్తమోత్తముడు వినుము మత్పరమర్పిత సకల ధర్మ స్వభావ మహిమములు కలిగి ఇతర ధర్మములు విడిచి సమత వర్తించు అపుణ్యతముడు ఘనుడు అని వాళ్ళమ్మ చెప్పాడు. ఎవరు? కపిలుడు. అమ్మా, అందరిలో కంటే బ్రాహ్మణులు ఉత్తములైనటువంటి వాళ్ళు, వాళ్ళకంటే వేదవేత్తలు ఇంకా శ్రేష్టమైనటువంటి వాళ్ళు. వేదవేత్తలే కాదు, అసలు వేదార్థం తెలిసినటువంటి వాళ్ళు వాళ్ళకంటే గొప్పవాళ్ళు. వేదమే కాదు, వేదార్థం తెలిసి ఉండాలి అని వాళ్ళకంటే శాస్త్ర సంబంధమైనటువంటి సందేహాలను చక్కగా తీర్చగలిగినటువంటి మీమాంసకులు ఉన్నారే, వాళ్ళు ఇంకా అధికులు. వాళ్ళకంటే కూడా స్వధర్మపరాయణుడు ఎవరు? స్వే స్వే ధర్మే నియోక్షతి భయావహ శ్రేయాం స్వధర్మో విగుణ పరధర్మాభయావహ అని భగవద్గీత. కాబట్టి స్వధర్మాచరణలో నిపుణులైనటువంటి వాళ్ళు అంతకంటే గొప్పవాళ్ళు. అలాంటి ధార్మికుల కంటే సర్వధర్మాలను, సర్వ సంపదలను, సర్వ బాధ్యతలను నాకే అర్పించి అనన్యభావంతో సర్వత్రా సమవర్తనుడే జీవించే పుణ్యాత్ముడు అందరికంటే గొప్పవాడు అని చెప్పాడు. ఎంత మంచి మాట అండి. అలాంటి పుణ్యపురుషుణ్ణి సమస్త ప్రాణికోటి ఎంతో గౌరవ బుద్ధితో చూస్తూ ఎప్పుడు అభినందిస్తూ సంతోష సముద్రంతో వాళ్ళు ఎప్పుడు కూడా హాయిగా సుఖ సంతోషాలతో ఉంటారు. ఇలా ఉండే పుణ్యపురుషులు అని చెప్పాడు. దేవుడు జీవుని స్వరూపాన్ని ఏర్పరచుకుంటాడు. అందులో ఆయన దేవుడు ప్రవేశిస్తాడు. వాసనాద్ వాసుదేవస్య వాసుదంతే జగత్రయం సర్వభూత నివాసోసి. సర్వప్రాణుల యందు అంతర్యామిత్వాన్ని పొందినటువంటి నారాయణుడు ఉన్నాడే, ఆ నారాయణ అందరిలో కూడా అంతరాత్మగా ఉంటాడు. అలాంటి జీవుల్లో మన దేవుణ్ణి యోగ మార్గంతో కానీ భక్తి మార్గంతో కానీ పురుషుడు పొందగలుగుతుంటుంటాడు. ఆ పరమాత్మ ప్రకృతి పురుషులతో కలిసి కర్మల్ని చేయిస్తూ ఉంటాడు మనలో చేరి.
ఆ పరమాత్మే ప్రకృతి నుంచి వేరై ఉంటాడు, కర్మలు చేయకుండా ఉంటాడు. ఏ కర్మలు కూడా అతన్ని బంధించవు. కర్మ తంత్రుడిగా ఉండేవాళ్ళం మనం. కాబట్టి ఏ పని చేయకుండా తాను అంతర్యామిగా మనలో ఉండి మనతో పనులు చేయించేటటువంటి వాడున్నాడే, అది భగవంతుడు. అనగా భగవంతుడు మనలో అంతర్యామిగా ఉన్నాడు అనే విషయం గ్రహించాలి. ఇది జీవులలో ఉండేటటువంటి పరస్పర భేదాలకు ఆధారమై అత్యంత శక్తివంతమై ఉంటుంది. దాన్ని కాలం, టైం అంటుంటాం కదా మనం. అలాంటి కాలం మహదాది తత్వాలకు, మహతత్వాభిమానులకు భయం పుట్టిస్తూ ఉంటుంది. కాబట్టి అన్ని జీవులకు కూడా ఆశ్రయమై ఆ జీవులలో ఉంటూ ఒక ప్రాణి చేత మరొక ప్రాణిని గ్రసింపచేస్తూ ఉంటుంది. కానీ భగవంతుడైనటువంటి శ్రీమన్నారాయణుడు యజ్ఞఫలప్రదాతగా ఆ జీవులను స్వాధీనంలో ఉంచుకొని వాటిని పాలించే మహారాజులాగా ప్రకాశిస్తూ ఉంటాడు. ఆయనకి వీడు మిత్రుడు, వాడు శత్రుడు, వీడు బంధువుడు, వాడు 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 దగ్గర వాడు, సన్నిహితుడు, ఇలాంటివి ఏమీ ఉండవు అని చెప్పాడు. కాబట్టి విష్ణువు అందరిలో ప్రవేశించి అప్రమత్తంగా ఉంటాడు. ప్రమత్తులైనటువంటి అంటే, ప్రమత్తం అంటే మందులై ఉండేటువంటి వాళ్ళు. మందులు అంటే ఏంటి? మద్యం తాగిన వాడు ఏ రకంగా ప్రవర్తిస్తుంటాడో మొరోజ్ అంటాం కదా, డార్మెంట్ మొరోజ్ అంటామే, ఆ రకంగా ఉండేవాళ్ళని అణచివేస్తూ ఉంటాడు. ఆ పరమాత్మ వలన, ఆ పరమాత్మ అంటే భయం వలనే వాయువు వీస్తూ ఉంది, సూర్యుడు ప్రకాశి ఎండగాస్తూ ఉన్నాడు, ఇంద్రుడు వాన కురిపిస్తూ ఉన్నాడు, నక్షత్రాలు వెలుగుతూ ఉన్నాయి, చంద్రుడు వెన్నెలను వెదజల్లుతూ ఉన్నాడు. ఆయా కాలాల్లో చెట్లు తీగలు ఇవన్నీ ఓషధులతో నిండిపోయి పూలతో పళ్ళతో నిండి ఉంటున్నాయి, నదులు ప్రవహిస్తూ ఉన్నాయి, సముద్రాలు తెలియలే కట్ట అంటే హద్దు మీరకుండా ఉన్నాయి, అగ్ని మండుతుంది, భూమి కొండల బరువుకి కుంగకుండా అలాగే ఉంది అని ఈ భగవంతుని వైభవాన్ని ఇవన్నీ కూడా ప్రకృతిలో ఉండి అన్నీ కూడా ప్రకాశిస్తున్నాయి, వాళ్ళ పనులు వాళ్ళు చేస్తున్నాయంటే భగవంతుడు అంటే భయం వల్ల అని చెప్తూ, మహతత్వమే ఈ లోకానికి మూలభూతం. 7 ఆవరణాలు ఉన్నటువంటి ఈ లోకమని ఈ దేహాన్ని విస్తరింపజేస్తూ ఉంటుంది. బ్రహ్మ మొదలైన వాళ్ళు ఉన్నారే, ఆ సర్వేశ్వరుని ద్వారా ఈ లోకం సృష్టి నిమిత్తంగా వాళ్ళు నియమించబడ్డారు. Brahma was appointed by Lord Vishnu to make creation. కాబట్టి స్వయంగా వాళ్ళు ఏం చేయలేరు. అది నారాయణ యొక్క ఆజ్ఞ ప్రకారంగానే బ్రహ్మగారు కానీ, రుద్రుడు కానీ, మరొకరు కానీ, మరొకరు కానీ, ఇంద్ర దేవతలు కానీ వాళ్ళ పనులు వాళ్ళు చేస్తున్నారు తప్ప వాళ్ళు స్వయం ప్రకాశంగా చేసేదంటే ఏమీ లేదు అని చెప్పారు.
ఈ సృష్టి కార్యక్రమంలో నిరంతరం కూడా జాగరూకులై ఉంటారు. తండ్రులు కొడుకులకి జన్మనిచ్చినట్టుగా కాలస్వరూపుడైనటువంటి యముడు మృత్యుదేవత సహాయంతో జీవులను చంపుతూ ఉంటాడు. వాళ్ళ సైన్ దాటిపోయి ఇతరులు తీసుకెళ్ళిపోవడమే యముడి పని. స్థావర జంగమాత్మకమైన ఈ ప్రపంచమంతా కూడా భగవంతుని కట్టడిలో, నియంత్రణలో ఉంది అని చెప్పి కపిలుడు తల్లితో అంటున్నాడమ్మా, గాలిలో ఎగిరే మేఘానికి గాలి శక్తిని తెలుసుకునే శక్తి ఉండదు. అదే రకంగా సకల లోకేశ్వరుడైనటువంటి భగవంతుని శక్తి గురించి తెలుసుకునే శక్తి ఎవరికీ ఉండదమ్మా. దేనివల్ల సుఖం దొరుకుతుందో అది దొరకకపోవడం వల్ల జనులంతా కూడా దుఃఖాలు పాలవుతున్నారు. ఇది అంతా కూడా భగవంతుని ఆజ్ఞానుసారం జరుగుతూ ఉంటుంది అని తల్లికి చెప్పాడు కపిలుడు. కపిలాచార్యుల వారు చెప్పారు, సాక్షాత్తు మహావిష్ణు స్వరూపం ఆయన. ఇది ఇంకా చెప్తూ ఉన్నాడు తల్లికి, ఈ లోక ప్రభు ఈ దేవుడి గురించి, జీవుడి గురించి, ప్రకృతి గురించి, వీటి మధ్య ఉండే సంబంధాన్ని గురించి చెప్తూ ఉన్నాడు. నెమ్మదిగా మనం మాట్లాడుకుందాం.